శేఖర్ గారు, ఇప్పుడు మీకు సహకరించిన వారి వాళ్ళను పరిచయం చేస్తారా?
చేస్తామండి. మా ఫ్రెండ్ జయశంకర్ అని,
జయశంకర్,
రాజశేఖర్ మా తమ్ముడు,
రాజశేఖర్ మీ తమ్ముడు,
నరసింహ అని మా తమ్ముడు లాంటి,
మీ తమ్ముడు లాంటోడే, అందరూ ఒక కుటుంబం లాగా ఉంటారు.
అందరూ కుటుంబంలాగానే. ఏం
ఇంకొక వ్యక్తి ఉన్నారని చెప్పారు మీరు ఎవరు?
అవునండి, నాకు ఈ మందుల్లో కానీ ఇవేమైనా జబ్బులు గిబ్బులు వచ్చినప్పుడు మన ఇంతకుముందు చెప్పిన వాళ్ళతో పాటుగా బాబీ అని ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళది కూడా ఫామ్ ఉంది బనగానపల్లెలోన.
బనగానపల్లెలో.
బాబీ అని ఆయన పేరు. ఆయన ఏ టైంలో మనము కాల్ చేసినా కూడా మనకు రెస్పాండ్ అవుతాడు అనమాట.
అవును. ఇక్కడ మీరు ఇప్పుడు ఇది వెయ్యింగ్ మిషన్ పెట్టినారు అంటే వెయ్యింగ్ ప్రకారం అమ్ముతారా ఏమన్నా?
అవునండి అవునండి, వేయింగ్ ప్రకారం కానీ వేయింగ్ ప్రకారం కూడా ఇస్తాము.
అంటే వెయ్యింగ్ ప్రకారం అడిగితే మీరు వెయ్యింగ్ ప్రకారం అమ్ముతారు. చాలా ధన్యవాదాలండి. మీ విలువైన సమయం మాకు కేటాయించి మాకు మీ వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇది నైట్ ఫుడ్ స్టే చేయడానికనే ఇక్కడ, ఎందుకంటే పొలాల పక్కన ఉంది కాబట్టి ఎక్కువగా దోమలు గీమలు ఉంటాయన్నమాట. అందుకని ఇది నైట్ పూట ఇక్కడ స్టే చేపిస్తాము. పొద్దున పూట బయట మీరు ఇప్పుడు ఇంతవరకు చూసింది ఇది ఏదైతే ఉందో అక్కడ ఉంటాయన్నమాట. అక్కడే అంతా తినడం గినడం అంతా అక్కడే ఉంటుంది. ఇది నైట్ జస్ట్ నైట్ పూట ఇక్కడ పెడతాం అంతే. పొద్దున
ఇక్కడ నైట్ పూట కూడా వీటికి గడ్డి ఇక్కడనే దొరుకుతుందా అండి వీటిలోనే?
night seven thirty eight o'clock అట్లా ఒక కొద్దిగా వేసేస్తాం అంతే. నైట్ ఏమైనా తినుకోకుండా ఉంటే కూడా అవి తింటాయన్నట్లు అంతే.
ఓకే. ఈ గడ్డి తయారు చే గడ్డి వేయడానికి తయారు చేసిన ఈ ఆ మిషన్ అండి.
మిషనా? అవును, ఇది గడ్డి మామూలుగా చాప్ చేసి వేస్తాము. మనకున్న ఏదైతే ఏడు రకాలు ఉన్నాయో అన్నీ కట్ చేసి వేస్తాం అన్నమాట దీంట్లోన.
ఓకే ఓకే
ఈ అక్కడ బయట ఉంది మిషన్.
ఓకే ఓకే ఇది తయారు చేయడానికన్నా ఖర్చు ఎంత అండి ఈ గడ్డి?
గడ్డిదే లేకపోతే ఇది ఇది ఉందనా?
గడ్డిది ఇది వేయడానికి దాని స్ట్రే అండి.
ఇది ఇది ట్రేది కదా, ఇది ట్రేది మామూలుగా విడివిడిగా మేము తెచ్చుకొని చేసుకున్నామండి, మేము సొంతంగా చేసుకుంది అనమాట. ఈ స్టాండ్ స్టాండ్ మాత్రమే చేయించుకున్నాం, ఒక ఐదు వందల రూపాయలు వాళ్ళకి కూలి మాదిరిగా ఇచ్చి. ఈ ప మొత్తం ఇక్కడ మధ్యన ఏదైతే రేకు అదంతా ఉందో మేమే సొంతంగా కట్ చేసుకొని తయారు చేసుకున్నాం అనమాట. అందుకోసమే కొంచెం ఖర్చు తక్కువైంది. ఒక ఫ్రేమ్ వచ్చేసి పద్నాలుగు వందలు పడింది మాకు. నుంచి ఇక్కడ బయటకు వస్తాయి ఉదయం పూట, పొద్దున ఐదు ఆరు గంటలకల్లా బయటకు వదిలేస్తాం అనమాట.
అక్కడ అక్కడ సైడు నీళ్ళ తొట్టి అవన్నీ చేసినారు.
చేసినామండి
అవి ఆ నీళ్ళ తొట్టి అక్కడే నీళ్లు దాపుతారు.
నీళ్ళు తాపడానికి. ఇప్పుడు ఎందుకంటే ఒక టైంలో వాటర్ ఉంటాయి, ఒక టైంలో వాటర్ ఉండవు. ఒకవేళ వాటర్ లేకపోయినా కూడా ట్యాంకర్తో కానీ ఏదైనా తీసుకొని వచ్చి వీటి పూర్తికి తాపడానికి ఉండాలనే ఉద్దేశంతో ఆ ట్యాంకర్ని నిర్మించుకున్నాం అనమాట.
ఇది చిన్నగా కోళ్ళు పెంచినట్టున్నారు ఇవి.
అవును, సోనాలి కోళ్ళు, సోనాలికి సంబంధించినవి.
అవేవి? సోనాలి కోళ్ళు. అవి అమ్మటానికా? అమ్మడానికి
అమ్మడానికి ఏం కాదు సార్, ఇంటి పూర్తికి ఇంటికి ఇంటికి పెట్టుకున్నాం అంతే.
మీరు అది ఈ రాత్రి దోమతెర వేస్తారా? ఇది ఏమన్నా?
రాత్రిపూట దోమతారేస్తాము. దోమలు ఇప్పుడు పొలాల పక్కలో ఉన్నాం కాబట్టి దోమలు ఎక్కువ ఉంటాయి, అందుకనే.
అవును, దోమలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటండి, ఇప్పుడు మీకు ఈ నదీ పక్కన ఉన్నాయి కదా, సోమశేఖర్ గారు, ఇప్పుడు దీనికి అంతా పరదాలు కప్పారు ఇక్కడ, దేన్ని కారణం ఏంది?
అవునండి. నైట్ పూట ఈ మధ్యన చలి ఎక్కువ ఉంటుంది సార్.
చలిగాలుల వల్ల
ఆ చలిగాలం నుంచి వాటికి చలిగాలి తగలకూడదు అన్నట్లు ఇది చేసినాం అనమాట.
తగలకూడదని చెప్పేసి. ఓకే,
మనము ఈ ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఎత్తుకుంటే మొత్తం ఫ్రీ వెంటిలేషన్ ఉంటుంది అనమాట.
ఫ్రీగా ఫ్రీ వెంటిలేషన్ ఉంటుంది,
మా కింద నేల గీల అంతా ఆరడానికి గీరడానికి బాగా ఉపయోగపడుతుంది.
బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈయన స్ఫూర్తి అన్నారండి, కానీ ఈయన గురించి మీరు కొంచెం.
అవునవును. ఈయన పేరు జయశంకర్ అండి, నా ఫ్రెండ్.
జయశంకర్
నేను చెప్పినాను కదా ఇంతకుముందు హనుమంతు అని, వాళ్ళ కొడుకు ఈయన, లాస్ట్ కుమారుడు.
అను వాళ్ళ కుమార్ కుమారుడు
ఈ పిల్లోడు మాకు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఏదైనా దానికి ఏమైనా రోగం ఏం వచ్చినప్పుడు ఈ పిల్లోడు వెంటనే రియాక్ట్ అవుతాడు అనమాట.
వెంటనే రియాక్ట్ అయ్యి మందులకు
మనకు అన్నీ ఏ విషయాలున్నా కూడా ఓపెన్గా చెప్పేస్తాడు, ఇది ఇట్లుంది, ఒకవేళ అది బతికే అవకాశం లేదు అని అంటే దీనికి అమ్మేసుకోండి, దీన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదని కూడా చెప్తాడు.
చెప్పేస్తాడు. ఓకే అండి.
అన్నిట్లుగా ఇంకా మాకు స్ఫూర్తి అని అంటే ఇంక వీళ్ళ ఫ్యామిలీ నుంచే, వీళ్ళు నలుగురు నుంచే మేము ఇది పెట్టుకున్నాము. దీంట్లో మొత్తం ఇది సస్టైన్ కావడానికి గల కారణం కూడా వీళ్ళే.
వీళ్ళే. మీరు ఎక్కడ మార్కెటింగ్ చేసుకుంటారండి? ఇప్పుడు మామూలుగా ఇప్పుడు పెంచుతారు కదా, మీ దగ్గరికే వస్తారా లేకపోతే
అవును, ఇప్పటి వరకు అమ్మిన బ్యాచ్లు మేము మా దగ్గరికి వచ్చి తీసుకోమన్నారు.
అన్నీ మీ దగ్గరికే? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు.
అన్నీ పని లేదు,
మరి ఎక్కడ నుంచి అయినా ఎవరైనా కావలిస్తే మీ ఫోన్ నంబర్ ఇవ్వమంటారా?
ఇవ్వండి
మీ ఫోన్ నంబర్ డిస్క్రిప్షన్లో పెడతాం.
అన్న. ఇప్పుడు మేము పొద్దున పూట మామూలుగా గడ్డి కట్ చేసుకోవడానికి ఈ మిషన్ వాడతాం అన్నమాట, బ్రష్ కట్టర్. ఇది ఇది వచ్చేసి చాఫ్ కట్టర్. మనం కోసుకుని వచ్చిన తీసుకుని వచ్చిన గడ్డిని దీంట్లోకి వేస్తాం అనమాట. దీంట్లోకి వేస్తే ఇది మిగిలింది ఇప్పుడు బయటకు వచ్చిందని మనం పొట్టలోకి వేసుకుంటాము.
ఇవి వచ్చేసి మనుషుల టైమింగ్ని బాగా సేవ్ చేస్తుంది అనమాట. మామూలుగా ఒక గంట పట్టే టైంని ఇది వచ్చేసి ఒక మనిషి రెండు గంటలకు కోసే మిషన్ ఇది ఐదు ఐదు నిమిషాలు ఆరు నిమిషాల్లో మనకు పని ప్లస్ అవుతుంది, టైమింగ్ సేవ్ అవుతుంది.
అంటే సార్ సోమశేఖర్ గారు, ఇప్పుడు చాలా వరకు ఈ సూపర్ నేపియర్ గడ్డి, పచ్చి గడ్డి వేయడం వల్ల, ఇలాంటి గడ్డి వేయడం వల్ల అది విరేచనాలు కావడం కానీ కొన్ని రోగాలు వస్తాయంటారు, అది ఎంతవరకు నిజం?
అవునా? నేను వేసినంత వరకు అయితే ఈ విధంగా ఏది బేదులు గీదులు ఇట్లా పట్టడం అయితే ఏం జరగలేదండి. కానీ సూపర్ నేపియర్ అనేవి మన చిన్న పిల్లలు తెస్తాం కదా, మనకు తెలియక. ఇంతకుముందు నేను చెప్పినానండి మీకు, రెండు మూడు నెలల పిల్లలు తెచ్చుకున్నాం మేము అని.
అవును.
అవి తినవు, వీటిని
ఇట్లు ఇలాంటి పచ్చిగడ్డి చిన్న పిల్లలకి వేయకూడదు. అంటే ఎంత వయసు ఉంటే వేయచ్చండి?
వేయకూడదు. మనం ఇప్పుడు మామూలుగా నాలుగు ఐదు నెలల పిల్లలు ఉన్నాయి కదనే, అవి తెస్తే తెచ్చిన వెంటనే తినడానికి బాగా మొగ్గు చూపుతావు అనమాట.
అవును.
ఒక రెండు రోజుల్లోనే అలవాటు అయిపోతాయి. అదేవిధంగా తింటావి, మనకి గ్రోత్ రావడానికి కూడా అవకాశం ఉంటుంది. చిన్న పిల్లలు అయితే ఇవి తినడానికి ఇబ్బంది పడతావు అనమాట. ఇది ఏమంటే ఇంకొకటి, ఇది ఈ విధంగా పీస్ గీసి వస్తావు కదా, వీటిని ఏం తినవు. ఈ విధంగా కాండం గట్టిగా ఉన్న వాటిని కూడా తినవు అనమాట.
తినవు చిన్న పిల్లలు
తినవు ఏవి చిన్న పిల్లలు. పెద్దవైతే దీంట్లో ప్రతి ఒక్కటి తినడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్సెప్ట్ ఈ విధంగా వచ్చిన పీసుని తప్పించి మిగిలిందంతా తింటాయి అనమాట.
అన్నీ తింటాయి.
అంతా తింటాయి. కానీ మనము చాఫ్ కట్టర్ బాగుండాలా, నీట్గా కట్ చేసుకొని వేసుకోగలిగితే బాగుంటుంది.
అంటే ఒకటే రకాలు వేస్తారా లేకపోతే మీరు చాలా రకాలు వేసినారు కదా, అన్నీ మిక్స్ చేస్తారా?
అవునండి, అన్నీ మిక్స్ చేస్తాము. కానీ అన్నీ అంటే ఒకేసారి అన్నీ మిక్స్ చేయము.
ఒక్కసారి వేసినప్పుడు మూడు లేదా నాలుగు రకాల గడ్డలు ఒక్కసారి వేస్తాం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్గా ఇప్పుడు ప్రస్తుతానికైతే పిల్లి పెసర మన సూపర్ నేపియర్, దాంట్లోకి కోఎఫ్ఎస్ థర్టీ వన్ అని ఒకటి గ్రాస్ ఉంది, అది ఉంది, మొరం గడ్డి, ఇవి నాలుగు కలిపేస్తాము.
సూపర్. ఓఎస్ఎఫ్ థర్టీ.
కలిపేసి వాటికి వేసేస్తాం అనమాట మార్నింగ్.
ఇంకా రకాలు చాలా పెంచినారు మీరు. అవి పట్టు పురుగులు అవి అవి ఏది ఏది
అవునండి, అవి పెంచినాం కానీ ఇంకా ఇప్పుడే స్టార్టింగ్లోనే వేసినాం అనమాట. అది దాని గురించి తెలుసుకొని బాగుంటుందని అని చెప్తే వేసినాము, ఇంకా అది ఈల్డ్కి రాలేదు. ఇంకొక త్రీ టు ఫోర్ మంత్స్లో అది ఈల్డ్కి వస్తే వాటిని కూడా కలిపేస్తాం అనమాట.
అవును, ఇప్పుడు
ఇప్పుడు ప్రస్తుతానికి దీని నుంచి అయితే ఎఫెక్ట్ అయితే ఏం లేదు, కానీ ఓన్లీ సూపర్ నేపియర్ మాత్రమే మాత్రం వేయకూడదు, వాళ్ళ గ్రోత్ రాదు.
ఏం లేదు, వేయకూడదు, రాదు. అది దాంట్లో కొంచెం ఒక అవును, అంటే కేవలం కడుపు నిండడానికి సరిపోతుంది, అంటే ప్రోటీన్లు ఏమి ఉండవు.
కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయన్నమాట సూపర్ నేపియర్లోన, సరిపోతుంది. ప్రోటీన్లు అయితే ఉండవు. ఇప్పుడు మనం వేసే పిల్లి పెసర, అదేవిధంగా ఈ అవిష, మల్బరీ, మన ఇది మొరంగడ్డ, వీటిలో మాత్రము పౌష్టికాహారాలు ఉంటాయి అన్నమాట.
మల్బరీ పౌష్టికాహారాలు అందుకు వాటిని అన్నీ కూడా కల్పిస్తారు,
వాటిని కలిపిస్తాము. సూపర్ నేపియర్ ఒకటే వాడినామనుకోండి గ్రోత్ రాదు.
రాదు.
నేను నేను నాకు తెలియక స్టార్టింగ్లోనే ఒక వన్ మంత్ వరకు ఓన్లీ సూపర్ నేపియర్ వేసినాను అనమాట. అవి గ్రోత్ రాలేదు, నాకు అర్థం కాలేదు. తర్వాత మా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అందరినీ అడగడం వలన వాళ్ళు చెప్పినారనమాట, ఈ విధంగా అన్నీ కలిపేస్తేనే బాగుంటుంది అని అంటే, అయిన తర్వాత వీటిని మళ్ళీ ఎక్స్టెండ్గా వేసుకొని స్టార్ట్ చేసినాము.
అన్నీ కలిపేస్తేనే బాగుంటుందని
అప్పుడు మళ్ళీ గ్రోత్ వచ్చినాయి అనమాట.
వచ్చినాయి.
సూపర్ నేపియర్ ఒకటే మాత్రం వాడు.